Hi friends, welcome to my channel. చాలా టేస్టీగా సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పుదీనా అలాగే కరివేపాకుని కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆనియన్ మెత్తబడేంత వరకు దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక దీనిలో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్నాక దీనిని లో ఫ్లేమ్లో ఇంకో టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక దీనిలో ఒక ఫోర్ ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని సపరేట్ సపరేట్గా ఫోర్ సైడ్స్ ఫోర్ పగలగొట్టి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక దీన్ని ఒక నాలుగు నుంచి ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా ఆయిల్ ఎంత చక్కగా పైనకి తేలిందో. ఇప్పుడు అన్ని ఎగ్స్ని జాగ్రత్తగా ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని అటు సైడ్ కూడా మరొక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఎలా ఫ్రై అయిందో చూద్దాం. అన్ని ఎగ్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఎగ్స్ అడుగు మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఫైనల్గా దీనిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఎంత హడావిడిలో ఉన్నా సరే చాలా ఈజీగా ఈ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా అనుకోకుండా చుట్టాలు వస్తే క్విక్గా ఈ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టేయండి, చాలా హ్యాపీగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఏమాత్రం లేట్ చేయకుండా ఎగ్ కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.